స్వామి శ్రీనివాస, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద్బాంధవ అనాథ రక్షక, భాగ్యవంతులకైనా స్వామి నీ దర్శన భాగ్యము మాలాంటి పేదవారికి కనిపించవా, మా మొరలు ఆలకించవా స్వామి? కలకాలము ఈ కష్టములతో జీవించవలసిందేనా? మాకు సిరి సంపదలు భోగభాగ్యములు కలుగజేయవా తండ్రి? అయినను నేను ఎంత మొరపెట్టుకున్నాను ఏమున్నది ప్రయోజనము? నా నుదుటిని ఎలా రాసి ఉన్నదో అలా జరగక మానదు కదా. బారెడు పొద్దెక్కింది, పొలం వెళ్ళే వేళ అయింది. రెక్కాడితే గాని డొక్కాడని బ్రతుకులు మావి. ఈయన గారు పొద్దుననంగా ఊళ్ళోకి వెళ్ళారు, ఇంతవరకు రాలేదు. ఊళ్ళో సంగతులు అయితే పట్టించుకుంటారు కానీ ఇంట్లో సంగతులు మాత్రం పట్టించుకోరు. అయినను మా గోపాయితో పాటు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. ఈయన మాత్రం ఆ విషయం ఏమీ ఆలోచించడు. ఈరోజు ఎలాగైనా సరే ఆ విషయం మాట్లాడే నేను పొలం వెళ్ళదును. అయినా ఏడి ఎప్పుడుకొస్తాడో ఏమో. ఏమండి, ఏమి మాట్లాడరేమిటండి?
ఏమిటి వెంకమాంబ, ఏమిటి వెంకమాంబ? కూర్చున్న సాటు కూర్చోనివు, నిల్చున్న సాటు నిల్చోనివు, చిక్కుడు వేసుకోనివు, బర్రెకి తాళ్ళేదని నేనే పాకులాడుతుంటే ఏంది నువ్వు మాట్లాడేది?
ఏమండి, ఎప్పుడు చూసినా తాళ్ళు వేసుకోవటం, పలుపులు వేసుకోవటం, వాళ్ళకి బరిగొడ్డుని కొనిపెడతాం, వీళ్ళకి ఆవులను కొనిపెడతాం, వీళ్ళకి దున్నపోతులను కొనిపెడతామే తప్ప ఇంట్లో సంగతులు ఏమి పట్టించుకోరా ఏమిటండి మీరు?
వెంకమాంబ, నాకు మాత్రం చెయ్యాలని లేదంటావా? కాకపోతే మనం కడు పేదవాళ్ళం. ఎక్కడికెళ్ళి పిల్లని అడిగినా నీకేముంది కాకాని కిష్టయ్య గారు మా బిడ్డని ఇస్తే నీ ఇంట ఏం సుఖపడుతుందని నా ముఖం మీద అంటుంటే ఆ పడే బాధ నేను ఎంత కుమిలిపోతున్నాను ఎంకమాంబ, ఎంత బాధపడుతున్నాను ఎంకమాంబ.
బాగానే ఉంది సంబడం. సంకలో మేకపిల్లను పెట్టుకొని ఊరంతా ఎతికినట్లు అక్కడా ఇక్కడా వెతకాల్సిన పని మనకేమిటండి? మా అన్నయ్య గారు అమ్మాయి తిరుపతాంబ ఉండగా.
ఏమిటి నక్కెక్కడా నాగలోకం ఎక్కడన్నట్లు వాళ్ళు కోట్లకు పడగలెత్తిన వాళ్ళు, వాళ్ళు మనకు పిల్లనిస్తారా ఎంకమాంబ? వాళ్ళు మనకు పిల్లనిస్తారని నాకు మాత్రం ఆశ లేదు ఎంకమాంబ.
ఏమండి, ఎంత కోటీశ్వరులు అయితే మాత్రం పిల్లను కోసుకొని ఏమైనా కూర వండుకుంటారా ఏమిటండి? ఎవరికో ఒకరికి ఇవ్వవలసిందేగా.
అవును,
అదే మనం అడిగితే మనకు మాత్రం ఎందుకు ఇవ్వరు? అయినను మా అన్నయ్య గారింటికి వెళ్ళి చాలా రోజులయ్యింది. వెళ్ళి ఒక్కసారి వాళ్ళని చూసినట్లు ఉంటుంది, ఈ సంబంధం మాట్లాడినట్టు ఉంటుంది. నా మాట కాదనుకోకుండా ఒక్కసారి వెళ్ళొద్దామండి.
అలాగనే ఎంకమాంబ.
ఏమండి,
మీ అన్నయ్య నీవు మాట్లాడతానంటే నామక నీ అంట వస్తాను.
అక్కడికి వచ్చినాక మీరు మగవారు మీరే మాట్లాడాలా అంటే మాత్రం కుదరదు.
అబ్బాబ్బా, ముందుకు 3 అడుగులు వేస్తుంటే వెనక్కి 7 అడుగులు వేస్తుంటారు. ఎలా అండి మీతోటి కుదిరేది? అది కాదండి, మా అన్నయ్య గారు మిమ్మల్ని ఏమీ అనుకోకుండా చూసే భారం నాది.
సరే,
మా అన్నయ్య గారికి నేను ఎంత చెబితే అంత, మా వదిన గారు నా మాటకు ఎదురే చెప్పదు.
అవునవును,
అయినా గాను బావగారు పెద్దవారివి, మిమ్మల్ని ఏమి అనరు మా అన్నయ్య గారు. కనుక నా మాట కాదనక వెళ్ళొద్దామండి.
సరే, అలాగనే బయలుదేరుదాం.
అలానేనండి,
మన శ్రీకృష్ణ భగవానుని ఒక్కసారి మనం స్మరించుకొని రేపే ప్రయాణమవుదాం.
అలాగనేనండి.
గోపాల రావేలా దర్శనమీయవదేలా నీ దర్శనమీయవదేలా గోపాల రావేలా దర్శనమీయవదేలా నీ దర్శనమీయవదేలా. మహానుభావుడు సొగసులు విరిసే నీ సిరునగవులు, సొగసులు విరిసే నీ సిరునగవులు, నిగనిగలాడే రతనాల జల్లులు, సొగసులు విరిసే నీ సిరునగవులు, నిగనిగలాడే రతనాల జల్లులు, మోహన రూప వెతుకుల దీప, మోహన రూప వెతుకుల దీప, మధుర సుధా మురళీ కలాప, మధుర సుధా మురళీ కలాప, గోపాల రావేలా దర్శనమీయవదేలా నీ దర్శనమీయవదేలా. నీ మును మోహన మురళీరవళికా, నీ ముదు మోహన మురళీలవాణి నిఖిల జగాలకు నిత్య నివాసి. నీవుదు మోహన మురళీలవాణి నిఖిల జగాలకు నిత్య నివాసి బృందావనిలో నవరస కేళి, బృందావనిలో నవరస కేళి, భక్తుల పాలిట దీపావళి, భక్తుల పాలిట దీపావళి. గోపాల రావేలా దర్శనమీయవలేలా, నీ దర్శనమీయవలేలా గోపాల రావేలా. వెంకమాంబ, ఇక బయలుదేరుదామా?
ఏమండి? బయలుదేరిదామండి. మన అబ్బాయి పెద్ద అబ్బాయి మల్లయ్య కూడా ఒక మాట చెప్పి వెళ్తే బాగుంటుంది కదండి.
నాయన మల్లయ్య,
ఇప్పుడు
ఏమిటి నాన్న?
నాయన మల్లయ్య,
నాన్న?
మేము మన గోపయ్యకి వివాహం మాట్లాడటానికి మామయ్య గారు ఊరు రేపే బయలుదేరుతున్నాము. అనిగొళ్ళపురం బయలుదేరుతున్నాము. ఇంటి దగ్గర అంతా జాగ్రత్త నాయన.
అలాగే అలాగే నాన్న.
సరే, చంద్రమ్మతోటి కూడా ఒక మాట చెప్పు నాయన.
ఒక మాట చెప్పు నాయన.
చెబుతాలేనా?
సరే,
సరే,
సరేనా అమ్మా, జాగ్రత్తగా వెళ్ళండి.
అలాగే నాయన. ఏమండి, బయలుదేరదాం. స్వామి శ్రీనివాస, ఏడుకొండలవాడ వెంకటరమణ, మా అన్నయ్య గారింటికి మా తిరుపతమ్మను మా ఇంటి కోడలుగా చేయమని మా అన్నయ్య గారింటికి అడగటానికి వెళ్తున్నాము నాయన. అక్కడ ఏ అడ్డంకు లేకుండా జరిపే భారము నీపై వేసి బయలుదేరుతున్నాము తండ్రి స్వామి శ్రీనివాస.
తప్పదంటావా?
పిలవండి. ఇంట్లోకి వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి పోతావా ఏమిటి?
బావగారు, బావగారు,
ఎవరది?
బావగారు.
ఓహో ఓహో ఓహో, కిష్టయ్య బాబు గారు, ఎంకమాంబ చెల్లి, రండి రండి. బహుకాల దర్శనంలో అంతా క్షేమములే కదా?
అంతా శ్రమమేను బావగారు.
బావగారు, మీ కుమారులు మల్లయ్య, గోపయ్య, మరి మీ కోడలు చంద్రమ్మ
బావగారు, అంతా క్షేమమేను బావగారు.
మంచిది. రంగమాంబ, రంగమాంబ.
ఏమిటండి పిలిచారు?
ఏమిటండి పిలిచారంట? ఏమిటి, ఎవరు వచ్చారో చూడు.
అన్నయ్య గారు, వదిన గారు, అంతా క్షేమములే కదా?
అంతా క్షేమలేనమ్మా. సరే గాని మేమొచ్చి ఎంతసేపు అయినా కానీ మా కోడలు తిరుపతమ్మ కనిపించదే.
అమ్మా తిరుపతమ్మ, అమ్మా తిరుపతమ్మ.
ఏమిటమ్మా పిలిచావు?
ఏంటమ్మా, అప్పుడప్పుడు పెనగంచిపోలు మామయ్య గారు అత్తయ్య గారి గురించి చెప్తుంటానే, వారేనమ్మా వీరు.
అవునమ్మా, మామయ్య గారికి అత్తయ్య గారికి బాబాయ్.
దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘ సుమంగళీ భవ.
అమ్మా అత్తయ్య లోపలికి వెళ్ళదే, అత్తయ్య గారు లోపలికి వెళ్దారండి.
వదిన గారు లోపలికి
బావగారు, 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 మిమ్మల్ని ఒక విషయం అడగాలని ఉంది, అందుకు మీరేమందురు?
<laughs> మీరు అడుగుటయు నేను కాదనుటయా? ఏమిటో ఆ విషయం చెప్పండి.
బావగారు, చెప్పాలని ఉన్నది, చెప్పుటకా నోరాడకున్నది, చెప్పుకొనును మన సుట్టెరకము దూరమగునేమునున్నది.
బావగారు ఏదో చెప్పాలంటారు, చెప్పరు. బావగారు ప్రయాణము బడలికిచే అలసి ఉన్నారు. ముందుగా స్నానము చేసి భోంచేయండి. తీరుబడిగా అన్ని విషయాలు మాట్లాడుకుందాం రండి బావగారు.
బావగారు, ఆస్తులు అంతస్తులు యందు మీకు నేను తగినవాడిని కాకపోయినా వంశకీర్తులు యందు గుణగణముల యందు మీకు తగినవాడినే కదా.
బావగారు ఇప్పుడు ఇది ఎంతయో ఎందుకు చెబుతున్నారు?
బావగారు,
బావగారు అసలు నేను నీకు పరాయివాడును కాదు కదా, స్వయాన మీ తోబుట్టు భర్తను, నీకా బావగారిని. అట్టి నాకు చెప్పుటకు నీకు భయం ఎందులకు? ఏదో చెప్పాలంటారు, చెప్పరు, బాధపడుతున్నారు.
బావగారు, గతికితే అతకదంటారు పెద్దలు. మన రెండు కుటుంబాల వంశకీర్తులు ఇలాగే ఉండాలని, ఇది మనతోటే అంతరించకూడదని, మన ముందు తరాల వరకు ఇలాగే శాశ్వతముగా నిలిచిపోవాలని కోరుకుంటున్నాను బావగారు.
బావగారు మీరు ఏమంటున్నారో నాకు తెలియట్లేదు.
అన్నయ్య, ఇందులో అర్థం కాకపోవటానికి ఏమున్నదన్నయ్యా? మీ కుమార్తెను
నా కుమార్తెను
నా కుమారుడు గోపయ్యకిచ్చి వివాహం జరిపించమని ఏడుకుంటున్నాను. తిరుపతమ్మను నా ఇంటి కోడలుగా చేస్తారని ఆశిస్తున్నాను. ఏమిటి బావగారు ఆలోచిస్తున్నారు? మాట్లాడరే.
ఏం మాట్లాడమంటారు బావగారు? ఆకాశానికి లిచ్చిన వేస్తున్నారని ఆలోచిస్తున్నాను, అంతస్తులు మరచి మాట్లాడుతున్నారని ఆలోచిస్తున్నాను, అంతకంటే ఆత్మాభిమానాలు మరసి మాట్లాడుతున్నారని ఆలోచిస్తున్నాను.
బావగారు, ఆస్తులు అంతస్తులు ఆత్మాభిమానాల కడ్డురావయ్యా. కాలం ఎల్లప్పుడూ ఒకే రీతిగా నడవదు. కలిమిలేములు నీటి బుడకలాంటివి. ఇవి మీకు తెలియని ధర్మములు కావు కదా బావగారు.
ఏమిటా ధర్మములు?
బావగారు, కనుడు హరిశ్చంద్రుడు ఆలిని దాసిగా అమ్మినాడా. రాజ్యభోగం వీడు రాముడు అడవికి ఏగినాడు. నిత్య అన్నదానంపు చేయునలుడు తిండి లేక దమయంతిని అడవులలో వదిలినాడు. ఆ విధిని నదిరింపనెవరి తరమాయ్. కలిమిలేములు నీటి బుడకలటౌచు కలసిపోయరి గనులు కాలగర్భము.
నీవు పుణ్యపురుషుడివే కాదని ఇక్కడ ఎవరందరూ? ఆస్తులు అంతస్తులు లేవు కనుకనే ఆలిని అమ్మారు, అడవులకు పోయారు, అడుక్కు తిన్నారు.
వాళ్ళు పుణ్యపురుషులయ్యా, పుణ్యపురుషులు.
నీవు పుణ్యపురుషుడివే కాదని ఇక్కడ ఎవరందరూ? అయినా నీ దగ్గర ఏమున్నదని నా కుమార్తెను నీ ఇంట కోడలుగా చేయనయ్యా. కాడి కిందకు జత ఎడ్లు లేక ఒక ఎద్దు ఒక దున్నపోతుతో వాడుగ బండి తోలుకొని పొట్ట పోసుకుంటున్న నీకు ఏమున్నదని నా కుమార్తెను నీ ఇంట కోడలుగా చేయనయ్యా. పోనీ పెద్దలు దాసిన ఆస్తి ఏమైనా ఉన్నదంటే అది నువ్వు ఏమి లేదు. బావగారు, వ్యవసాయము చేద్దుమన్నా గోసి పాతంతయు భూమి లేదు, అరువు తెద్దుమన్నా రోకప్పిచ్చువాడు లేడు,
బావగారు, బావగారు, బావగారు,
చేత చూద్దుమన్నా ఎర్ర కానైనా లేదు. బావగారు,
బావగారు,
ఇంత లేని కాపురమున బావగారు, ఇంత లేని కాపురమున నాదు బిడ్డను నీ ఇంట కోడలగా ఎలా చేతునయ్యా? అవ్వ, అడుగుటకు మీకు నోరెట్లొచ్చినయ్యా?
బావగారు,
అన్నయ్య.
కాక మరేమన్నది ఎంకమాంబ? చెప్పు చెప్పు.
అన్నయ్య, మన గోపయ్య తిరుపతాంబల వివాహమునకు ఆస్తులు అంతస్తులు అడ్డంకులు ఏమిటన్నయ్యా? అయినా ఈ ధరణిపై వచ్చేటప్పుడు తెచ్చిన వారెవరు, పోయేటప్పుడు తీసుకెళ్ళిన వారెవరన్నయ్యా? ఈ సిరి సంపదలు భోగభాగ్యములు శాశ్వతమా అన్నయ్య? అన్నయ్య, ఉంటే తిన్నాము, లేకపోతే పస్తులుండామే కానీ ఏనాడు ఎవరి ముందు చేయి చాపని మీ బావగారు నా మాట కాదనలేక నిన్ను పిల్లనడగటానికి వచ్చాడన్నయ్య. బావగారు పెద్దవారు అన్న గౌరవమైనా ఇవ్వకుండా నా కళ్ళ ముందే నా భర్తని ఎగతాళిగా మాట్లాడతావా అన్నయ్య? అన్నయ్య, రక్త సంబంధం కాదనవని తిరుపతాంబను మా ఇంటి కోడలుగా చేసుకుందామని కొండంత ఆశతో వచ్చిన నీ తోబుట్టువునే
ఎంకమాంబ,
ఏమీ లేదని ఎగతాళి చేస్తావా అన్నయ్య?
ఎంకమాంబ, కాక ఏమన్నది ఎంకమాంబ?
అన్నయ్య,
కష్టమంటే ఏమిటో తెలియని నా బిడ్డను కష్టాలు పాలు చేయమంటావా? ఎండమకం తెలియని నా బిడ్డ ఎండలో మార్చమంటావా? ఆకలంటే ఏమిటో తెలియని నా బిడ్డను ఆకలితో అలమటించమంటావా? ఇన్ని కష్టాలతో నా బిడ్డను నీ ఇంట కోడలుగా చేసి ఆ కష్టాలను నన్ను అనుభవించమంటావా? ఆ కన్నీటి దిగులతో కుల్లి కుల్లి సావమంటావా? ఇదేనా ఎంకమాంబ నీవు చెబుతున్నది?
అన్నయ్య, ఇవాళ నీ కుమార్తె అనుభవిస్తుందని నీవు బాధపడుతున్నావే కానీ ఆనాడు ఏమీ లేని దరిద్రులని తెలిసి కూడా నన్ను ఈ కాకాని వారి కోడలుగా చేసావే. ఆనాడు ఏమైనదన్నయ్యా ఈ ధర్మాధర్మములు? దరిద్రం అంటే ఏమిటో ఆనాడు నీకు తెలియలేదా అన్నయ్య? ఈనాడు నీ కుమార్తె అనగానే దరిద్రం అంటే ఏమిటో తెలిసినదా? ధర్మాధర్మములు తెలిసిన వాడివే అన్నయ్య. ఇదేనా అన్నయ్య నువ్వు చెప్పు ధర్మము?
అప్పటి పరిస్థితులు అవి ఎంకమాంబ.
అన్నయ్య, అన్నయ్య,
నీకు కావలైనన్నా ఏదైనా కోరుకునమో ఇందుట్లో సుట్టిరక ధర్మములని, సుట్టిరకపు ధర్మములని నన్ను బాధించకు ఎంకమాంబ. నేను ఎంకమాంబ, నీకు కావలసిన ఏదైనా కోరుకొనుము, నేను నీకు సహాయము చేయగలవాడను ఎంకమాంబ.
అన్న అన్నయ్య, నేను చెప్పేది అన్నయ్య.
పంతులు గారు,
అన్నయ్య, నా మాట కాదనకు. మన సుట్టరికమును ఆస్తులు అంతస్తులు అని దూరం చేయకన్నయ్యా. దంపతులకు కావలసినది ఈడు జోడు గుణగణములు వంశకీర్తులు కీర్తి ప్రతిష్టలే కానీ ఆస్తులు అంతస్తులు కాదుగా అన్నయ్య. అన్నయ్య, నా మాట కాదనక నేను చెప్పు మాటలు ఒక్కసారి ఆలకించమన్నయ్య. అన్నా, నా మాట కాదనకుమన్నా. చెల్లిగా నిన్ను కోరి వేడుచుంటే మణులు మాన్యంబులు మాకు వలదన్నా, నీ కుమార్తెను అన్నయ్య, నీ కుమార్తెను నా కోడలిగా చేయుమన్నా. అన్నా అన్నా నా మాట కాదనకుమన్నా.
వెంకమాంబ,
అన్నయ్య
నీకు కావలైనన్న ఆస్తులు కానీ ఏమి కావాలన్నా కోరుకో, నావన్నీ నీకు ఇస్తాను. కానీ నా బిడ్డను నీ ఇంట కోడలుగా చేయను, చేయలేను.
ఎంకమాంబ, ఇంటివామి అన్నయ్య పలుకులు పిల్లను మాత్రం ఇవ్వడట. కావలి నన్నను ఏదైనా సహాయము చేయనట సహాయము. ఎంకమాంబ, రోగికి పచ్చం పెట్టి, రోగికి పచ్చం పెట్టి పళ్ళమున పరమాన్నము పోసి ఎదురాబని బ్రతిమిలాడినట్టు పలికనీయన్నా, ఎదురాబని బ్రతిమిలాడినట్టు పలికనీయన్నా తీపి పలుకులు సోయముగా. ఆ ఆ ఎంకమాంబ, చెవిటివాని చెవిలో శంఖ మొదినట్లు, పిచ్చివానికి వేదాంతము చెప్పినట్లు ఇప్పుడు మనమేమి చెప్పినను మీ అన్నయ్య గారి చెవులకి వినిపించదు, మనసుకు నాటదు. అయినా మన దరిద్రం మనల్ని అంటాడి ఎక్కిరించి ఎగతాళి చేస్తున్నప్పుడు ఒకరినని ప్రయోజనమేమున్నది? మన దరిద్రముతో మన దారిని మనం పోదాం పద.
అత్తయ్య, మావయ్య, అమ్మా, అత్తయ్య మావయ్య రాక రాకొచ్చారు.
అమ్మా.
భోజనమైనా చేయకుండానే వెళ్తారమ్మా?
అమ్మా, ఎంత జరిగాక ఏమని భోంచేయమంటావమ్మా? నా లేని కాపురములో నిన్ను నా ఇంటి కోడలుగా చేసుకుందామని కొండంత ఆశతో పగటి కలలు కంటూ వచ్చానమ్మా. కానీ మీ నాన్నగారి ఆస్తులకు అంతస్తులకు నా దరిద్రం అడ్డుగోడలు అలిసిందమ్మా. నా దరిద్రం అడ్డుగోడలు అలిసింది.
మావయ్య,
నా దరిద్రము నన్ను చూసి నవ్వింది, ఎక్కిరించింది, ఎగతాళి చేసిందమ్మా. మన సుట్టిరికాన్ని మంట కలిపిందమ్మా.
మావయ్య,
ఇంత జరిగాక ఏమని భోంచేయమంటావమ్మా?
మావయ్య,
మావయ్య,
స్నేహితుడు కొడుకు.
మావయ్య,
ఏదమ్మా ఏది, ఏదమ్మా ఏది?
అయ్యయ్య
ఇప్పుడు పిలిచావే మావయ్య అని, ఆ పిలిపే మరొక్కసారి నీ నోరారా మావయ్య అని పిలువమ్మా.
మావయ్య,
చాలమ్మా చాలు. ఏ పిలుపు అయితే నీ నోరారా మావయ్య అని పిలిపించుకుందామని వచ్చాను, ఆ పిలుపే నీ నోరారా మావయ్య అని పిలిచావమ్మా. ఇక మన సుట్టెరికము దూరమైనా, మన అంతరంగాలు వేరైనా, మామయ్య అన్న పిలుపు నా గుండెల్లో కూడా కట్టుకొని పూజించుకుంటానమ్మా, పూజించుకుంటాను. వెళ్తున్నానమ్మా. అమ్మా లక్ష్మీ తిరుపతాంబ, వెళుతున్నానమ్మా.
మావయ్య,
ఇంకా ఏం చూసుకొని ఇక్కడ నిలబడ్డా, వెళుదాము రావే.
అరే నాయుడు, నాయుడు, అమ్మా అమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్నయ్య, అన్నయ్య.
మా అల్లుడు, మా అమ్మాయి కూతురు నాయుడు, నాయుడు గారు నా మీద, ఈ చిన్న కళాకారుడి మీద ప్రేమతో 2016లో చదివించాడు. వాడి వయసు ఎంత, వాడెంత, ఈ తాతయ్యను గుర్తుపెట్టుకొని 2116 చదివించాడు. అమ్మాయి శ్రీనివాసరావు వీళ్ళ అన్నయ్య, సొంత అన్నయ్య.
కళాభిమాని, కళాపోషకుడు, కళా సహృదయంతో నన్ను ఆశీర్వదించి నా కళను ప్రోత్సహిస్తూ 2116 రూపాయలు కానుకగా సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ గోపాయి సమేత లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారు, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారు, ఆ సర్వమంగళ సర్వేశ్వరుడు ఎల్లవేళ అష్టేశ్వర ధనకనక వస్తువాహనాలు, ఆయుర ఆరోగ్యాలు, సకల సంపదలిచ్చి చల్లగా కాచి కాపాడాలని వారికి హృదయపూర్వకంగా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
చెప్పు, ఆంజనేయులు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. రెండు ఉన్నాయి, ఒక్క నిమిషం.
మా అమ్మగారు పాత్ర ధరించిన ఆంజనేయులు గారికి కూడా పవన్ గారు వారిని అభినందిస్తూ వాళ్ళ కళను ప్రోత్సహిస్తూ 2116 చదివించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ సర్వేశ్వరుడు సర్వమంగళ ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, ఆ లక్ష్మీమాత ఆ ఎల్లవేళల అష్టేశ్వర ధనకనక వస్తువాహనాలు, ఆయుర ఆరోగ్యాలు, సకల సంపదలు ఇచ్చి సంపూర్ణంగా దీవించాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
అయితే కృష్ణయ్య గారు చెప్పు, చెప్పయ్యా. కానీ తొందరగా
అలాగే కిష్టయ్య పాత్ర ధరించిన వారికి కూడా 2116 చదివించి ఉన్నారు.
వాళ్ళే అందరికి. రమేష్ గారు.
రమేష్ గారు అందరికీ మా కళాకారులు అందరినీ కూడా ఆశీర్వదించి వారి అభినందనలు తెలియజేస్తూ మమ్మల్ని అభినందిస్తూ మమ్మల్ని మా కళను ప్రోత్సహిస్తూ వారు తలా 2116 రూపాయలు చదివించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ సర్వేశ్వరుడు సర్వమంగళ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ వారు, ఆ వెంకటేశ్వర స్వామి వారు ఎల్లవేళలా అష్టేశ్వర ధనకనక వస్తు వాహనాలు, ఆయుర ఆరోగ్యాలు, సకల సంపదలు ఇచ్చి వారికి దినదినాభివృద్ధిని కలగజేయాలని మరీ మరీ కోరుతూ వారికి కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
అమ్మ.